ఒక్క నిమిషం ఆగురు. ఇట్లా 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 ఫోర్ ఇట్లా ఫోర్ ముంగట మీరు వెళ్ళండి వెళ్ళండి.
నోటికి వేస్తాడు మాట, దొంగలమాట, మేము దొంగలమాట. ఒక్క నిమిషం సార్, అది ఉండని సార్ ఇక్కడ.
ఏమైందా?
చెప్పండి. వీళ్ళందరికీ లోపలికి తీసుకుపోయి దర్శనం చేయిస్తే మీరు అందరినీ లోపలికి ఎందుకు తీసుకొచ్చారు, రాజకీయాలు చేస్తారు అయ్యగారులని, మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తామని చెప్పేసి సార్ అంటున్నాడు.
సస్పెండ్ చేస్తా అంటుండు
ఎవరు?
దేవుడు అంటే దేవుడికి ఇచ్చింది కూడా తప్ప దేవుడి పూజకు కూడా రాకూడదా?
ఈవో గారు. తప్పుడు కాదు స్వామి, దర్శనం దర్శనం చేస్తే దర్శనం కాస్త ఇంతమంది ఎందుకు వచ్చారు?
దర్శనంకు రావద్దా?
మీరు రాజకీయాలు చేస్తారా?
మేము అందరం మాట్లాడి ఇప్పుడు ఆ రోజు సార్ ఫండ్స్ రిలీజ్ చేశారు, ముప్పై ఐదు కోట్లు సార్ రిలీజ్ చేశారు.
మీరు దొంగలు దొంగలమాట, దొంగలమాట మీరు.
దాని గురించి మాట్లాడి చేసుకోండి సార్.
మీ బాగా చెప్పండి.
మాదేం లేదు, ఒకటి అర్చన చేస్తాం, ఐదో పదో పెడితే మేము తీసుకుంటే మేము దొంగలం అంటుండు సార్
ఎవరు?
ఈవో గారు. దొంగలమాట. వచ్చిన వాళ్ళందరూ సస్పెండే, ప్రతి ఒక్క అయ్యగారు తిట్టుడే, స్టాఫ్ను తిట్టుడే, అర్చకుని తిట్టుడే, సెక్కుని తిట్టుడే, హోంగార్డులను తిట్టుడే, నోటికి వేస్తే తిడుతూనే అందరినీ.
స్టాఫ్ తిట్టుడే.
అన్నా ఒకటే అంతే.
ఆయన ఎవరికి ఆయన ఎవరికి
అది మా ఇప్పుడు జరిగిన సంఘటన అదే.
ఆయన ఎవరికి తొత్తుగా చేస్తున్నాడు ఏంటో మరి అర్థమవుతలేదు. మీరు చెప్పండి సార్, చెప్పండి.
కళ్యాణ్ గారు వచ్చి టీటీడీ తరఫున మనకు రూములు శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం విలువ ఇచ్చాము అంతే వారికి. అంటే పది నిమిషాలు చేయించవలసిన పూజ ఇంకో రెండు నిమిషాలు ఎక్కువ చేయించాము అంతే తప్ప మేము చేసింది ఏం లేదు. పంపించిన వాళ్ళు సిబ్బంది అయినప్పటికీ కూడా ఈవో గారు కాస్త కోపానికి రావటం, అర్చకులందరినీ మీద దురుసుగా ప్రవర్తించడం, ఏమన్నా అంటే సస్పెండ్ చేస్తానటం, బ్లాక్మెయిల్ చేయటం, ఎవరన్నా ఐదో పదో ఇస్తే దాన్ని పట్టుకొని కాగితాలు ఇవ్వటం గత చాలా రోజుల నుంచి వస్తుంది. ఈ విషయం మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది, మంత్రి గారికి చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మేమంతా విధులు బహిష్కరించాం. తర్వాతగా ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడారు, మా సర్పంచ్ గారు ఉన్నారు, అదే మా సీఏ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి మధ్యవర్తిత్వం చేసి మేము తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం ద్వారా భక్తులకు ఇబ్బంది చేయొద్దు కనుక మేమంతా ప్రభుత్వ ఉద్యోగులమే కాదు, ఈ దేవాలయంలో పనిచేస్తున్న వంశపారంపర్య అర్చకులము, అంతేకాదు ఆలయ అనువంశిక అర్చకులము. ఈ యొక్క దేవాలయానికి స్థాపితాన్ని కూడా మా యొక్క పూర్వీకుల నుంచే వచ్చింది. మేము ట్రస్టీలం అండి, దాంతోపాటు వంశపారంపర్య అర్చకులం. మేము దేవస్థానం యొక్క పరువు కాపాడాలి, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయొద్దనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ అర్చకుడు రోడ్డు మీదకి వచ్చిందంటే అది ఏ స్థితిలో వచ్చి ఉంటాడో మీరే అందరూ కూడా చేసుకోవాలి. దీని ద్వారా భక్తులకు ఏమైనా ఇబ్బంది చేస్తుంటే కూడా క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము రెండు చేతులు జోడించి విన్నపం చేస్తున్నాం. కాస్త అర్చకులకు విలువ, గౌరవం, మర్యాద ఉండే విధంగా అధికారులు తీర్చిదిద్దాలి. మా యొక్క ఆలయ ఆచార సాంప్రదాయాల్లో కూడా అధికారులు కూడా జోక్యం తీసుకోవద్దని కూడా రెండు చేతులు జోడించి మా అర్చకులందరి తరఫున కూడా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇందులో పాల్గొన్నటువంటి మా యొక్క సర్పంచ్ గారికి కానివ్వండి, ఎమ్మెల్యే గారికి కానివ్వండి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కావాల్సింది ఏమీ లేదండి, అర్చకుల యొక్క మనోభావాలు, దేవాలయ ఆచార సాంప్రదాయం ఇక్కడే కాదు, ప్రతి దేవాలయంలో కూడా సక్రమంగా జరిగితేనే రాజా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాజుకు క్షేమం ఉంటుంది, ప్రభుత్వానికి క్షేమం ఉంటుంది, లోకానికి క్షేమం ఉంటుంది. కాబట్టి ఇది హిందూ యొక్క సామ్రాజ్యంలో అత్యంత సూక్ష్మమైనటువంటి విషయము. హిందువుల యొక్క మనోభావాలు కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఆ మనోభావాలను గౌరవించవలసిన అధికారం అందరికీ ప్రతి ఒక్క పౌరుడికి ఉందని చెప్పి విన్నపం చేస్తున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
విరమిస్తురా?
మేము యొక్క భక్తులకు ఇబ్బంది చేయకూడదు కనుక సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు ఫోన్ ద్వారా తెలవటం తెలిపి ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు కనుక మా యొక్క భక్తులకు ఇబ్బంది చేయాలని కోరిక లేదు కనుక వెంటనే ఇది విరమిస్తూ భక్తులకు సేవలు చేయడానికి మేము దేవాలయ ప్రవేశం చేస్తున్నాం. ఎందుకంటే ఇది మేము భక్తులను కాపాడుకోవాలి, కాపాడుకుంటేనే దేవాలయాలు ఉంటాయి కనుక మళ్ళీ ఇట్లాంటివి కాకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పి కోరుతున్నాం. మాకు మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, సర్పంచ్ గారు మాట ఇచ్చారు కనుక భక్తులకు ఇబ్బంది చేయొద్దని మేము విధులకు చేరుతున్నాం. జై.